ఓం నమః శివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. సులువుగా శివయ్యను ఆరాధించే వ్రతాల్లో షోడశ సోమవార వ్రతం ఒకటి, అంటే 16 సోమవారాల వ్రతం. ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి, ఏ విధంగా ఆచరించాలి, ఎవరెవరు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు, ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ వ్రతంలో ప్రత్యేకంగా పెట్టవలసిన నైవేద్యం ఏమిటి, ఎటువంటి నియమాలను ఈ వ్రతం రోజు ఆచరించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వ్రతాన్ని ఆచరించాలి అనుకున్న వాళ్ళకి పూర్తి వివరాలను తెలుసుకుని ఆచరిస్తే తగిన ఫలితం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఎటువంటి సందేహాలు లేకుండా ఆ శివయ్య ఆరాధనకు ఈ వ్రతాన్ని మనం మొదలు పెట్టవచ్చు. మరి ఈ వ్రతాన్ని ఆచరించడానికి ముందుగా మనం పార్థివ లింగాన్ని అంటే మట్టి శివలింగాన్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది తప్పనిసరి. ఇంట్లో ఒకవేళ మీ దగ్గర శివలింగాలు ఉన్నా కూడా ఈ మట్టి అంటే మట్టితో తయారు చేసుకున్న శివలింగాన్ని ఈ వ్రతంలో ఆచరిస్తే పూర్తి ఫలితం అనేది మనకి దక్కుతుంది. అయితే మనకి ఈ మట్టి శివలింగాన్ని తయారు చేసుకోవడం కోసం మనకి పుట్టమన్ను అవసరమవుతుంది. మనకి పుట్ట దగ్గర ఉండే మన్నుని అంటే మట్టిని తెచ్చుకొని చేసుకోవచ్చు. ఆ పుట్టమట్టి కూడా ఇప్పుడు మనకి ఆన్లైన్ పూజ స్టోర్స్లో దొరికేస్తున్నాయి. ఒకవేళ దొరికితే ఇలా మనకి హాఫ్ కేజీ అని, కేజీ అని, 200 గ్రామ్స్ అని ఇలా ప్యాకెట్స్ లాగా అమ్ముతున్నారు. అలా ఉంటే ఆ మట్టిని తెచ్చుకోండి. లేదంటే గనక ఎక్కడైనా పొలంలో ఉండే మట్టిని తెచ్చుకోండి. ఒకవేళ పుట్టమన్ను దొరకకపోతే పొలాల దగ్గర ఉండే మట్టిని తెచ్చుకోండి. బట్ సిటీలో ఉన్న వాళ్ళకి అవి కూడా అలా పాసిబిలిటీ లేదు అనుకుంటే మనం ఎవరు తొక్కని ప్రదేశం నుంచి మట్టిని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే మనం చెట్లు వేస్తాం కదా మట్టి, అలా మన మట్టి చెట్లు ఉండే మట్టిలోంచి కూడా తీసుకోవచ్చు. అయితే తులసి కుండీలోంచి కాకుండా, పూజ చేసే తులసి కుండీలోంచి కాకుండా విడిగా ఏదైనా చెట్టులోంచి కూడా ఈ మట్టిని తీసుకోవచ్చు. ముందు ప్రిఫరెన్స్ మాత్రం పుట్టమన్నుకు మాత్రమే ఇవ్వాలి. ఆ విధంగా తెచ్చుకొని ఈ దీంట్లో కూడా పుట్టమన్నులో కానీ ఈ మట్టిలో కానీ ముందుగా మనం వేయవలసింది ఆవు పాలు, తేనె, ఆవు పెరుగు ఇవన్నీ కూడా వేయచ్చు. ఎందుకనంటే మట్టి శివలింగానికి మనం అభిషేకం చేయలేం కాబట్టి ఆ అభిషేకం ఏవైతే వాడుతుంటామో అటువంటి వస్తువులు చిటికెడు పసుపు, కుంకుమ ఇవి కూడా వేసేసి రోజు వాటర్తో కానీ లేదా మామూలు వాటర్తో కానీ పిండిని కలుపుకొని ఈ విధంగా శివలింగం ఆకారంలో మనం శివలింగాన్ని అయితే చేసుకోవాలి. అయితే ఇంకా మీకు బాగా వస్తే కనుక అలా తయారు చేసుకోండి. ఇక్కడైతే నాకు ఎలా వచ్చిందో మీకు షేర్ చేస్తున్నాను. అవన్నీ వేసి మట్టిలో కలిపి చక్కగా ఈ విధంగా మట్టి శివలింగాన్ని తయారు చేసుకోండి. ఈ 16 సోమవారాల వ్రతంలో 16 సోమవారాలు కూడా ప్రతి వారం కూడా ఒక్కొక్క మట్టి శివలింగాన్ని తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక్కడ నేను శివలింగాన్ని తయారు చేసిన తర్వాత విభూదిని కొంచెం రోజ్ వాటర్లో కలిపి ఈ విధంగా నామాల్లాగా పెట్టి మట్టి శివలింగంలో స్వామివారిని ఈ విధంగా అలంకరించి పెట్టుకున్నాను. ఈ పార్థివ శివలింగం అనేది తప్పనిసరిగా మాత్రం ఈ పూజలో ఉండవలసిందే. ఇక ఆ తర్వాత స్వామివారి చిత్రపటం, పార్వతీ పరమేశ్వర చిత్రపటం అలంకరించుకొని చక్కగా గంధం బొట్లు పెట్టుకొని లేదా విభూది బొట్లను పెట్టుకొని బిల్వదళాలతో కానీ చక్కని పూలతో కానీ పూలమాలతో కానీ అలంకరించి స్వామివారికి ఒక ప్రత్యేక పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. అయితే ఇది నిత్య పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే కనుక ప్రత్యేకంగా పీఠం పెట్టి కూడా చేసుకోవచ్చు.
ఆ తర్వాత మట్టితో చేసుకున్న శివలింగాన్ని కూడా పెట్టుకుంటున్నాను. ఇక ఒకవేళ ఇంట్లో మీ దగ్గర ఆల్రెడీ ఇంట్లో శివలింగాలు ఉంటే గనక ఆ శివలింగాన్ని కూడా అభిషేకం కోసం పెట్టుకోవచ్చు. అయితే ఇన్నే శివలింగాలు పెట్టుకోవాలని ఏం లేదు. మట్టితో చేసిన శివలింగం మాత్రం తప్పనిసరిగా ఈ 16 సోమవారాల వ్రతంలో పెట్టుకుంటే చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక ఆ తర్వాత మరి స్వామివారిని ఆరాధించినప్పుడు పసుపు గౌరమ్మను కూడా మనం చేసుకోవాలి. గౌరీదేవి విగ్రహాలు కానీ అలా ఉంటే పెట్టుకోండి, లేదంటే గనక పసుపుతో ఇలా చిన్న ముద్దం చేసుకొని గౌరీదేవి రూపంగా పూజలు అయితే పెట్టుకోండి. మరి ఈ 16 సోమవారాల వ్రతాన్ని షోడశ సోమవార వ్రతం అని, సోల సోమవార వ్రతం అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. మొత్తంగా 16 సోమవారాలు చేయాలి. అయితే ఈ ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో సోమవారం మొదలు పెడితే కనుక మళ్ళీ మనకి కార్తీక మాసం శుక్లపక్షం వచ్చే వరకు 16 సోమవారం లెక్కగా ఉంటాయి. వీటిని చాతుర్మాస్య వ్రతాల్లో ఒకటిగా చెప్తూ ఉంటారు. చాతుర్మాస్య వ్రత దీక్షని చేపట్టని వాళ్ళు ఈ విధంగా కనీసం 16 సోమవారాలు ఈ చాతుర్మాస్య వ్రత టైం ఏదైతే ఆ దీక్షా సమయం ఉందో ఆ సమయంలో కనుక, అంటే తొలి ఏకాదశి తర్వాత వచ్చే మొదటి సోమవారం నుంచి కనుక ఈ 16 సోమవారాలు మొదలు పెడితే చాతుర్మాస్య వ్రతాన్ని, ఆ దీక్షని మనము చేసినంత ఫలితం అయితే వస్తుంది. అత్యంత శుభ ఫలితాలు పొందడం కోసం చేసే ముఖ్యమైన వ్రతాల్లో ఈ షోడశ సోమవారం అంటే 16 సోమవారాల వ్రతం ఒకటి. తొలి ఏకాదశి అయిపోయిన తర్వాత మొదటి సోమవారం నుంచి మొదలు పెట్టచ్చు. ఒకవేళ ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో కనుక మొదలు పెట్టకపోతే ఎప్పుడు చేసుకోవచ్చు అనేది కూడా షేర్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి స్వామివారిని పెట్టుకొని గణపతి పూజ అనేది చేసుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుడికి ఈ 16 సోమవార వ్రతాలు ఎటువంటి విఘ్నాలు లేకుండా స్వామివారికి పూజ చేసుకోవాలి, నమస్కారం చేసుకొని ఆ తర్వాత పండు కానీ పాలుగా నైవేద్యం పెట్టి ఆ శివయ్య పూజని ప్రారంభించాలి. మరి శివుడు అభిషేక ప్రియుడు. స్వామివారికి అభిషేకం అంటే చాలా ప్రీతి. అభిషేకాలు పంచామృతాలు, ఆవు పాలు, అలాగే పసుపు, కుంకుమ, గంధము ఇటువంటి నీళ్ళతో మనం అభిషేకం చేస్తూ ఉంటాం. కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం. మరి శివలింగం ఉంటే శివలింగం మీద డైరెక్ట్గా అభిషేకం చేసుకుంటాం. మరి మట్టితో ఉన్న శివలింగానికి ఎలా అభిషేకం చేసుకోవాలని డౌట్ రావచ్చు కదా మీకు. మట్టితో చేసుకున్న శివలింగాన్ని మనం ఈ పార్థివలింగాన్ని ఈ వ్రతంలో పెట్టుకుంటున్నాం కాబట్టి తమలపాక తీసుకొని మీరు ఏవైతే అభిషేక ద్రవ్యాలు ఉంటాయో ఆ అభిషేక ద్రవ్యాలతో ఇలా స్వామివారి మీద చిలకరించాలన్నమాట. అంటే జస్ట్ ఆ మట్టి శివలింగం మీద చల్లాలి. లేదంటే ఇలా తమలపాకుతో కానీ ఉద్రణితో కానీ అభిషేక జలాలు ఏవైతే మీరు కలుపుకున్నారో వాటిని స్వామివారికి చూపించడం, ఒక ప్లేట్లో వదిలిపెట్టడం, అలా అయినా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. పంచామృతాలతో చేసినట్టయితే కనుక స్వామివారికి మనం ఓం నమఃశివాయ అంటూ స్వామివారికి అభిషేకం చేస్తూ ఆ తమలపాకుతో కానీ ఉద్దరితో కానీ ఉద్దరణితో కానీ స్వామివారికి చూపించి ఒక ప్లేట్లో పెట్టుకొని పంచామృతాలు అయితే అవన్నీ మళ్ళీ మనం తీర్థం కింద తీసుకున్నా కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం మట్టి శివలింగానికి కూడా అభిషేకం ఆ విధంగా చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత స్వామివారికి ధూపాన్ని అనేది తప్పనిసరిగా వెయ్యాలి. అయితే ఈ ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో అంటే తొలి ఏకాదశి తర్వాత మొదటగా వచ్చే సోమవారం నుంచి మొదలు పెడితే కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్షంలో మనకి ఈ 16 సోమవారాలు అనేవి కంప్లీట్ అవుతాయి. దీన్నే చాతుర్మాస్య వ్రతం అని కూడా చెప్తూ ఉంటాం. అయితే ఒకవేళ మీరు ఈ సోమవారం మొదలు పెట్టకలేకపోతే ఏ సోమవారమైనా మొదలు పెట్టచ్చు. 16 సోమవారాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ఆషాఢ మాసంలో మొదలు పెట్టుకోకపోతే మనకి శ్రావణ సోమవారాలు కూడా చాలా విశేషమైనవి కాబట్టి విడి సోమవారాలు కానీ, శ్రావణ సోమవారాలు కానీ, కార్తీక మాసంలో కానీ ఎప్పుడైనా ఒక సోమవారం చూసుకొని ఆ సోమవారం మొదలు పెట్టాలి. అయితే ఈ పూజని ఉదయం చెయ్యాలా సాయంత్రం చెయ్యాలా అంటే స్వామివారికి ప్రదోషకాల సమయంలో పూజ అన్న కూడా చాలా ఇష్టం కాబట్టి ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం దాటిన తర్వాత మనం ప్రదోషకాల సమయంలో ఈ పూజ అనేది చేసుకోవచ్చు. లేదంటే కనుక ఉదయమే మనం 9, 9:30 లోపల కూడా ఈ పూజని ముగింపు అనేది చేసుకోవచ్చు. అయితే ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ముందు రోజు నుంచే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఆ రోజంతా కూడా నాన్ వెజ్ తినకూడదు. బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించాలి. తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అలాగే స్వామివారికి బిల్వ దళాలంటే చాలా ఇష్టం కనుక, అంటే మారేడు దళాలు, ఆ మారేడు దళాలు కానీ, అలాగే మనకి పసుపు పచ్చని పూలు కానీ, తెల్లని పూలు కానీ స్వామివారికి సమర్పిస్తూ, జిల్లేడు పూలు కానీ ఇటువంటివన్నీ కూడా సమర్పిస్తూ స్వామివారికి అన్ని ఉపచారాలతో పూజ చేసుకోవాలి. 16 సోమవారాల వ్రతం కాబట్టి 16 ఉపచారాలతో చేసుకునే పూజ స్వామివారికి తప్పనిసరి చేసుకుంటూ ఉండాలి. ఎక్కడైతే ఈ మట్టి శివలింగం పెట్టుకున్నామో ఆ శివలింగం దగ్గర మరి స్వామివారిని పూజిస్తున్నప్పుడు ఆ మహాపార్వతి మహాతల్లి పార్వతీదేవిని కూడా మనం పూజించాలి కాబట్టి అమ్మవారికి కూడా మంగళకరమైన వస్తువులతో కానీ, కుంకుమ పూజ కానీ, ఎర్రటి పూలతో కానీ, ఎర్రటి అక్షింతలతో కానీ ఈ విధంగా అమ్మవారికి కూడా అష్టోత్తరం చదువుతూ పూజ అనేది చేసుకోవాలి. మనకి ఈ వ్రత కథ పుస్తకం అనేది ఉంటుంది. దీంట్లో కథలు కూడా ఉంటాయి. తప్పనిసరిగా పూజ అంతా అయిన తర్వాత అక్షింతలు అనేవి చేతిలో పట్టుకొని స్వామివారి కథలన్నీ కూడా చదువుకొని కొన్ని అక్షింతలు స్వామివారి ముందు అమ్మవారి ముందు వేసి మిగతావి మన తల మీద అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ అనేసరికి 16 ఉపచారాలతో పూజ చేస్తున్నప్పుడు ఆ బుక్లో ఏవైతే స్వామివారికి సమర్పించమని ఉంటుందో అవన్నీ కూడా చదువుకుంటూ మనం ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు వచ్చేసి ఈ స్వామివారికి ప్రత్యేకంగా శివయ్యకి కొబ్బరి దీపారాధన అని, రుద్రాక్ష దీపం అని ఇలా రకరకాలుగా పెడుతూ ఉంటాం. మీరు ఏ దీపాలు ప్రత్యేకంగా స్వామివారికి వెలిగించదలుచుకున్నా అవన్నీ కూడా మనం శివయ్యకి వెలిగించుకోవచ్చు. లేదా ఈ విధంగా నార్మల్గా దీపారాధన, మామూలు దీపారాధన చేసేసి స్వామివారికి అన్ని రకాల ఉపచారాలతో పూజ చేసుకోవటం, అమ్మవారికి పూజ చేసుకోవటం, కుదిరిన వాళ్ళు శివలింగం ఉన్నవాళ్ళు అలాగే మట్టి శివలింగాన్ని ఇందాక చూపించినట్టుగా అభిషేకం చేసుకోవటం, ఆ తర్వాత కథలు అనేది చదువుకోవటం చేయాలి. ఎటువంటి సమస్యనైనా అలాగే మనం ఎంతటి కష్టమైనా భరించడానికి, అలాగే ఎటువంటి సమస్య అయినా తీరిపోవడానికి, ఎటువంటి కోరికలైనా తీరడానికి మనం ఆచరించే వ్రతాల్లో చాలా ముఖ్యమైనది 16 సోమవారాల వ్రతం. స్వామివారిది తప్పనిసరిగా నిష్టగా భక్తి శ్రద్ధలతో చేసి చూస్తే మాత్రం 16 సోమవారాల్లోనే మనకి ఆ రిజల్ట్ అనేది కనపడుతుందిట. అందుకనే 16 సోమవారాల పాటు స్వామివారికి చేసుకునే పూజ ఈ ఆషాఢ మాసంలో రేపు రాబోయేది మనకి మొదటి సోమవారం. ఈ విధంగా చేసుకోవచ్చు. తొలి ఏకాదశి తర్వాత వస్తున్న మొదటి సోమవారం. లేదంటే కనుక విడిగా ఏ సోమవారాలైనా మొదలు పెట్టచ్చు. ఇక రాబోయేది శ్రావణ మాసం, శ్రావణ సోమవారాలు కానీ కార్తీక మాసంలో కానీ ఎప్పుడైనా ఈ ఒక సోమవారం చూసుకొని ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు.
అయితే ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క మట్టి లింగాన్ని అయితే చేసుకుంటూ ఉండాలి. అన్ని మట్టి శివలింగాల్ని 16 వారాల పాటు చేసుకున్న తర్వాత 17వ వారం ఉద్యాపన అనేది ఈ వ్రతానికి ఉంటుంది. కాబట్టి ప్రతి వారం కూడా ఒక చిన్న చిన్న మట్టి శివలింగాలనైనా చేసుకున్నా సరిపోతుంది. చేసుకొని అలా వాటన్నిటినీ కూడా అలా పూజ అయిపోయిన తర్వాత మరి ఎప్పుడు ఉద్వాసం చెప్పాలి అని అంటే, సోమవారం మనం పూజ చేసుకుంటే ఆ రోజు ఉద్వాసం చెప్పకపోతే మంగళవారం మరుసటి రోజు అవుతుంది. మంగళవారం కదిలించాం కాబట్టి మంగళవారం అంతా కూడా ఉంచి స్వామివారికి 2 పూట్ల దీపారాధన నైవేద్యం పెట్టాలి. మళ్ళీ బుధవారం ఉదయం పూజ చేసుకుని బుధవారం నివేదన చేశాక స్వామివారికి ఉద్వాసం చెప్పి కదిలించాలి. ఒకవేళ మీకు ఇన్ని రోజులు చేయడానికి అవ్వదు అంటే సోమవారం ఎప్పుడైతే మీరు ఉదయం పూజ చేసుకుంటే సాయంత్రం మరొకసారి దీపారాధన చేసిన తర్వాత అప్పుడు ఉద్వాసం చెప్పచ్చు. లేదా ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత కూడా అప్పుడైనా ఉద్వాసం చెప్పేయచ్చు. ఎందుకంటే మరుసటి రోజు మంగళవారం అయింది కాబట్టి కావాలంటే సోమవారం కూడా ఉద్వాసం అనేది చెప్పవచ్చు. సోమవారం ఉద్వాసం చెప్పేసి అవన్నీ సర్దేసుకోవచ్చు. ఆ మట్టి శివలింగం ఏదైతే ఉందో అవన్నీ కూడా అలా జాగ్రత్తగా దాచిపెట్టాలండి. అంటే ఆడవాళ్ళైతే పీరియడ్ ఉన్న టైంలో కానీ ఎటువంటి టైంలో కూడా ముట్టుకోకుండా, బయటకు వెళ్ళొచ్చిన బట్టలతో ముట్టుకోకుండా జాగ్రత్తగా మీకు నిత్య పూజా మందిరంలో ప్లేస్ ఉంటే కనుక అక్కడే ఆ మట్టి శివలింగాన్ని ఉంచేసుకోవచ్చు. లేదా ఎక్కడైనా ఆ మట్టి శివలింగాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరచాలి. ఉద్వాస అండ చెప్పేసిన తర్వాత కూడా అలా 16 వారాలు కూడా 16 మట్టి శివలింగాల్ని అయిన తర్వాత 17వ వారం కొంతమంది 16వ వారమే కంప్లీట్ చేస్తారండి ఉద్యాపన. లేదంటే కనుక 17వ సోమవారం మళ్ళీ అన్ని శివలింగాలను ఆ 16 చేసుకున్న శివలింగాలను కూడా పెట్టుకొని మరొకసారి స్వామివారికి అష్టోత్తరం అవి చదువుకుని పూజ చేసుకొని ఆ స్వామివారికి చివరి రోజు ఎవరినైనా దంపతులను పిలిచి భోజనం పెట్టడం కానీ, 16 ముత్తైదుల మందికి ఎవరికైనా తాంబూలం ఇచ్చుకోవడం కానీ, కనీసం అట్లీస్ట్ ముగ్గురికైనా సరే తాంబూలం అయితే ఇచ్చుకొని ఆ 16 శివలింగాలను తీసుకెళ్లి పారే నీటిలో నిమజ్జనం చేయాలి అని అంటారు. అలా మనకి వెసులుబాటు లేకపోతే కనుక ఇంట్లోనే వాటర్లో కలిపేసి ఆ 16 శివలింగాల్ని కూడా వాటర్లో నిమజ్జనం చేసేసి మనం ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో పొయ్యాలన్నమాట. తులసి చెట్లో పొయ్యొచ్చు, పచ్చని చెట్టు మొదట్లో కూడా పొయ్యొచ్చు. అలా మొత్తంగా 16 శివలింగాలు అవుతాయి. ఒక్కొక్క వారం ఒక్కొక్క కొత్త శివలింగాన్ని చేసుకోవాలి. చివరి రోజు చివరి వారం ఏదైతే ఉందో ఆ వారం ఉద్యాపన చేసే సోమవారం వచ్చేసి మనం అన్నిటినీ పెట్టి పూజనే చేసుకోవాలి. అయితే ఈ వ్రతంలో మనం పెట్టే నైవేద్యం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. మనం సత్యనారాయణ స్వామి వ్రతానికి గోధుమ నూకతో అంటే గోధుమ రవ్వతో చేసే ప్రసాదం ఏదే ఈ విధంగా ఉంటుందో అలా కొంతమంది చేస్తారు. అది పూర్తిగా చేయలేని వాళ్ళు గోధుమ పిండి ఏదైతే ఉందో ఆ గోధుమ పిండిని నేతిలో దోరగా వేయించి బెల్లం తురుముని కలిపి దానిని కూడా స్వామివారికి నివేదన చేయడం తప్పనిసరి. అయితే ఈ విధంగా చేసిన ప్రసాదాన్ని 3 భాగాలు చేయాలి. ఒక భాగం వచ్చేసి ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళు ప్రసాదంగా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు స్వీకరించాలి. రెండవ భాగం వచ్చేసి గోమాతకి అంటే ఆవుకి తినిపించాలి, ఆవుకు పెట్టాలి ఆ ప్రసాదాన్ని. మూడో భాగం వచ్చేసి మనం ఎవరికైనా ప్రతి వారం కూడా ఒకరినైనా పిలిచి తాంబూలం ఇవ్వాలి. అటువంటప్పుడు వారికి అది ప్రసాదంగా ఇవ్వాలి. అయితే ఇక్కడ మీరు గోమాతకి అంటే ఆవుకు పెట్టే వీలు లేని వాళ్ళు ఆవుకు పెట్టిన భాగం కానీ, అలాగే ఈ ఎవరైతే ముత్తైదుకు తాంబూలం ఇచ్చుకుంటున్నారో వాళ్ళకి కానీ ఈ రెండింటిని కలిపి ప్రసాదాన్ని బయట ఎవరికైనా పంచిపెట్టచ్చు, టెంపుల్స్ దగ్గర పంచిపెట్టచ్చు, పక్కన ఎవరికైనా ప్రసాదాన్ని తినే వాళ్ళకి పెట్టచ్చు అనమాట. ఈ విధంగా ఆ ప్రసాదాన్ని ప్రత్యేకంగా ప్రతి వారం కూడా నివేదన చేయాలి. ఇక మీరు కొబ్బరికాయ దీపం, రుద్రాక్ష దీపం, స్వామివారికి పిండి దీపాలు, లేకపోతే చెరుకు ముక్కల మీద దీపాలు, అలాగే అరటిడొప్పల మీద దీపాలు, ఉసిరి దీపాలు ఏవైనా స్వామివారికి ఒక్కొక్క వారం మీరు ప్రత్యేకంగా వెలిగించుకోవచ్చు.
ఈ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ప్రతి వారం ఒక్క ముత్తైదు కన్నా తాంబూలం ఇచ్చుకోవాలి. ఈ ఆషాఢ మాసం మొదలు పెట్టాలి అనుకుంటే గనక రేపు వచ్చే తొలి సోమవారం నుంచి తొలి ఏకాదశి తర్వాత వస్తున్న మొదటి సోమవారం కాబట్టి ఇప్పటి నుంచి మొదలు పెడితే కార్తీక మాసంలో శుక్లపక్షం రాగానే మనకి 16 సోమవారాలు కంప్లీట్ అవుతాయి. అయితే ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లం వల్ల మనకి ఎప్పుడైనా అడ్డం వస్తే ఎలా అని అనుకుంటే కనీసం మొదటి 2 వారాలైనా వరుసగా చేసుకునే వీలుంటే మంచిదండి. అలాగా మనకి ప్రతిఫలం అనేది చాలా మంచిగా ఉంటుంది. మధ్యలో ఏ వారమైనా అడ్డొస్తే కనుక ఆ వారాన్ని వదిలేసి మరుసటి వారం నుంచి మళ్ళీ కంటిన్యూగా చేసుకోవచ్చు. ఆడవారికి ఆ సమస్య తప్పనిసరి కాబట్టి మధ్యలో వారాలు పోతూ ఉంటే అటువంటప్పుడు ఆ వారాన్ని వదిలేసి మిగతా వారాలు కంటిన్యూగా చేసుకోవచ్చు. మొత్తంగా 16 వారాలు అయితే కంప్లీట్ చేయాలి. చివరిది మాత్రం 17వ రోజు కొంతమంది ఉద్యాపన చేస్తారు. కొంతమంది 16 శివలింగాల్ని ఆ 16వ వారమే పెట్టేసి ఆ రోజే ఉద్యాపన అనేది కూడా తీర్చుకునే వాళ్ళు ఉంటారు. అయితే ఈ వ్రతానికి ప్రత్యేకంగా కలశం పెట్టాలని నియమం అయితే లేదు. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే పెట్టుకోండి, లేదంటే కనుక ఇలా సులువుగా స్వామివారి పూజని మనం నిత్యంగా ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసుకుంటూ వ్రత కథని తప్పనిసరిగా చదువుకోవాలి. అక్షింతలు చేతిలో పట్టుకొని స్వామివారి కథలు చదువుకొని ఆ కథ అక్షింతలు తప్పనిసరిగా స్వామివారి ముందుంచి మీ తల మీద కూడా వేసుకోండి. అయితే మట్టి శివలింగాలు ఉంచినట్టే పసుపు గౌరిని కూడా ఉంచాలా అని మీకు సందేహం రావచ్చు. పసుపు గౌరిని ఏ వారానికి ఆ వారం చేసుకోవచ్చు. కావాలంటే వాటర్లో ఉద్వాసం చెప్పేసినంత వాటర్లో కలిపేసేసి తర్వాత మీరు ఆ వాటర్ని ఎక్కడ తులసి చెట్లో పోయొచ్చు. ముత్తైదులు పెళ్ళైన వాళ్ళైతే కనుక మొహానికి రాసుకోవచ్చు. కొంచెం ఆ పసుపు ముద్దను ఉద్వాసం చెప్పేసిన తర్వాత సూత్రాలకి రాసుకోవచ్చు. కాళ్ళకు కూడా రాయకుండా ఈ విధంగా జాగ్రత్తగా ఉంటూ ఈ 16 సోమవారాల వ్రతాన్ని అయితే పాటించాలి. నియమనిష్టలతో మనము చాలా సులువుగా చేసుకునే వ్రతం. అయితే ఉపవాసం ఉండాలని సందేహం రావచ్చు కదా. ఉదయం నుంచి ఉపవాసం ఉండగలిగితే సాయంత్రంగా పూజ చేసుకోండి. ఆ తర్వాత మీరు ప్రసాదం తిన్న తర్వాత ఏదైనా సాత్విక ఆహారం తీసుకుంటూ ఉపవాసం విడవచ్చు. ఒకవేళ ఉపవాసం ఉండలేము, ఆరోగ్యం బాగాలేదు, మేము ఉండలేము ఆకలికి అనుకున్న వాళ్ళు పూజ చేసేంత వరకు పాలు, పండ్లు, కాఫీ ఇటువంటివి ఏదైనా తీసుకొని పూజ చేసుకున్న తర్వాత మీరు మామూలుగా మీ భోజనం అనేది చేసేయచ్చు. అయితే ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఏది తినచ్చు అంటే ప్రసాదం తినచ్చు. రోజంతా ఉపవాసం ఉండి ఏదైతే ప్రసాదాలు చేసుకొని స్వామివారికి మార్నింగే పూజ చేసేసుకున్నాం కానీ సాయంత్రం వరకు ఉపవాసం ఉంటాం అనుకున్న వాళ్ళు ఏదైతే స్వామివారి దగ్గర ప్రసాదం పెట్టారో అది పూజ చేసుకున్న వాళ్ళు తినాలి కాబట్టి ఆ ప్రసాదం తింటే ఉపవాసం ఉన్నా కూడా తప్పు ఉండదని చెప్తారు. కాబట్టి చాలా సులువుగా చేసుకునే ఈ 16 సోమవారాల వ్రతాన్ని ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఈ వీడియోలో ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. వ్రత కథ బుక్ కూడా మనకు అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఒకసారి సెర్చ్ చేయండి. గూగుల్లో కూడా పీడిఎఫ్లు అనేవి ఉన్నాయన్నమాట. నాన్ వెజ్ తినేవారైతే కనుక ఈ వ్రతాన్ని ఆచరిస్తున్న రోజు అసలు తినకూడదండి. ఇంట్లో కూడా సాధ్యమైనంత వరకు వండకుండా ఉంటేనే మంచిది. అయితే ఇదొక్క రోజు పూజ చేసే రోజు తినకుండా ఉంటే చాలు, మిగతా రోజులో తినేయచ్చు. 16 వారాలు ఆగిపోక్కర్లేదు, పూజ చేసే రోజు తినకుండా ఉంటే చాలు. ఇదండి 16 సోమవారాల వ్రతం గురించి. ఈ వీడియో ఏదైనా మీకు ఉపయోగపడుతుందా అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను.